ఏపీకి భారీగా పరిశ్రమలు వస్తున్నాయి, భారీగా పెట్టుబడులు వస్తున్నాయి, వేలల్లో ఉద్యోగాలు రాబోతున్నాయి. అయితే ప్రత్యేకత ఏంటి? హైదరాబాద్కు కూడా వస్తున్నాయి, బెంగళూరుకు కూడా వస్తున్నాయి అని చాలామంది అంటారు. అయితే ఏపీకి రావడానికి మిగతా నగరాలకి, హైదరాబాద్కి, బెంగళూరుకి అలాంటి నగరాలకి రావడానికి మధ్య చాలా తేడా ఉంది. తేడా ఏంటంటే పెద్దగా ప్రయత్నాలు ఏమీ చేయకుండానే హైదరాబాద్ కావచ్చు, బెంగళూరు కావచ్చు, అక్కడికి పరిశ్రమలో పెట్టుబడులు వస్తాయి. ఎందుకు? ఎందుకంటే అక్కడ అట్లాంటి మౌలిక సదుపాయాలు, ఆ ఇన్ఫ్రాస్ట్రక్చరు, అలాగే పరిశ్రమలకు అవసరమైనటువంటి ఈకో సిస్టము, తగిన వాతావరణం ఉంది ఆల్రెడీ. ఏపీలో అలా లేదు. ఏపీకి వాటంతట అవే వచ్చేటువంటి పరిశ్రమలు చాలా తక్కువ. ఇక టెక్నాలజీ లాంటి రంగాల్లో అయితే ఏపీ వైపు చూసేటువంటి అవకాశమే లేదు. ఎంతో ప్రయత్నం చేస్తే కానీ ఆంధ్రాకి పరిశ్రమలు తీసుకురావడం సాధ్యం కాదు. ఇవాళ నేను మాట్లాడుతున్నది విభజన తర్వాత పరిస్థితుల గురించి. చంద్రబాబు నాయుడు, లోకేష్లు ఆ ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి వాటి ఫలితాలు ఎంతో కొంత కనిపిస్తున్నాయి ఇప్పుడు. మిగతా విషయాల్లో ఈ ప్రభుత్వం మీద ఎన్ని విమర్శలైనా చేయొచ్చు, కానీ పరిశ్రమల్ని, పెట్టుబడుల్ని ఆకర్షించటంలో వాళ్ళ కష్టాన్ని మాత్రం కాదనలేం. టీసీఎస్ని తీసుకోండి. మామూలుగా అయితే టీసీఎస్ ఏపీ వైపు చూసేటువంటి అవకాశమే లేదు. లోకేష్ తీసుకొచ్చినటువంటి ఒత్తిడి వల్ల భూమిని ఉచితంగా ఇస్తాం అనేటువంటి ఒక క్యారెట్ని కూడా డ్యాంగిల్ చేయటం వల్ల, మరో రకంగా చెప్పాలంటే పరోక్షంగా బలవంతం చేయడం వల్ల టీసీఎస్ వచ్చింది. తాజాగా టీసీఎస్ ఈ లీజు భవనాల్లోనే ఆపరేషన్ స్టార్ట్ చేస్తోంది అనే వార్తలు. వెంటనే రెండు వేల మంది ఉద్యోగులతోటి విశాఖపట్నం సెంటర్ ప్రారంభమవుతోంది. ఇంకో గుడ్ న్యూస్ ఏంటంటే గూగుల్ డేటా సెంటర్. ఇది మామూలు విషయం కాదు. యాభై వేల కోట్లు పెట్టుబడి పెడుతున్నారు, భారీ పెట్టుబడి. అదే విశేషం. దానికంటే చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే చాలా కటింగ్ ఎడ్జ్ టెక్నాలజీ రంగం ఈ డేటా సెంటర్ల ఏర్పాటు అనేది. సమీప భవిష్యత్తులో, అసలు సమీప భవిష్యత్తు కాదు, ఇవాళ ఏఐ వచ్చిన తర్వాత డేటా అనేది చాలా ఇంపార్టెంట్, సమాచారం అనేది ఇంపార్టెంట్. ఈ సమాచారాన్ని నిక్షిప్తం చేయటం అనేది ఇంపార్టెంట్. ఒకసారి సమాచారాన్ని పెద్ద ఎత్తున నిక్షిప్తం చేయగలిగితే దాంట్లో నుంచి ఏఐ ద్వారా అద్భుతాలను సృష్టించవచ్చు. కాబట్టి సమాచారాన్ని అంతా ఒక చోట తీసుకొచ్చి పెట్టడం అనేటువంటి టెక్నాలజీ ఇప్పుడు నడుస్తోంది. ఆ డేటా సెంటర్ల ఏర్పాటు అత్యాధునిక కటింగ్ ఎడ్జ్ టెక్నాలజీ, అందులోనూ గూగుల్ గూగుల్ వాళ్ళు డేటా సెంటర్ ఎంత అంటే వన్ గిగావాట్ అట ఈ డేటా సెంటర్ కెపాసిటీ. ఇది ఏషియాలోనే అతిపెద్ద హైపర్ స్కేల్ డేటా సెంటర్ అవ్వబోతోంది అని చెప్తున్నారు. అసలు outside of America Google పెడుతున్నటువంటి అతిపెద్ద డేటా సెంటర్ ఇది విశాఖపట్నంలో. చాలామంది ఏమంటున్నారంటే, ఇన్వెస్ట్ ఇండియా వాళ్ళు ఎక్స్లో పెట్టినటువంటి పోస్ట్ చూశాను, ఈ గూగుల్ విశాఖపట్నంలో పెట్టడం ఈ డేటా సెంటర్ని ఇది ఒక గేమ్ చేంజర్ కాబోతోంది, ప్రపంచానికి డిజిటల్ హబ్గా భారతదేశానికి గుర్తింపు వస్తుంది దీనివల్ల అని చెప్పి అంటున్నారు. అంత ప్రాధాన్యత ఉంది ఈ డేటా సెంటర్కి. దీనికి బోల్డ్ అంత కరెంటు కావాలి ఈ డేటా సెంటర్ని మెయింటైన్ చేయడానికి. దానికే ఇరవై వేల కోట్ల రూపాయల పెట్టుబడితోటి పవర్ జనరేషన్ పెడతారట. దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు గూగుల్ రావటం ఎందుకు గొప్ప అంటే, విశాఖపట్నానికి బెంగళూరుకో హైదరాబాద్కో చివరికి పూణేకో వచ్చినా కూడా ఆశ్చర్యం లేదు, లేకపోతే ఢిల్లీకో. ఎందుకంటే అక్కడ ఆల్రెడీ ఈకో సిస్టమ్ ఉంది భారీ ఎత్తున టెక్నాలజీకి సంబంధించి. విశాఖపట్నానికి ఏముంది? నైంటీస్లో ఎర్లీ టూ థౌజండ్స్లో చెప్పినట్టుగా ఏపీకి చంద్రబాబు నాయుడు ఉన్నాడు, అదే కారణం. చాలామందికి నచ్చకపోవచ్చు ఈ మాట చెప్తే, కానీ కొన్ని అచీవ్మెంట్స్ని గుర్తించాలి. విమర్శలు చేసేటప్పుడు విమర్శలు చేయొచ్చు చంద్రబాబు నాయుడు మీదైనా లోకేష్ మీదైనా, కానీ రాష్ట్రం కోసం రాష్ట్ర భవిష్యత్తు కోసం కొన్ని మంచి పనులు చేసినప్పుడు వాటిని గుర్తించాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఒక మాట చెప్పాలి. చాలాసార్లు కొంతమంది కామెంట్ ఏం చేస్తారంటే, హైదరాబాదు టెక్నాలజీ కేంద్రంగా అవడానికి చంద్రబాబు నాయుడు కృషే కారణం అనేది ఎస్టాబ్లిష్డ్ ఫ్యాక్ట్ అయినా కూడా, మరి చంద్రబాబు నాయుడు వల్ల హైదరాబాద్ ఈ విధంగా IT కేంద్రంగా అయింది, మరి బెంగళూరు సంగతి ఏమిటి? బెంగళూరులో ఎవరు చేశారు? అక్కడ ఎందుకు ఇట్లా హైప్ లేదు ఒక వ్యక్తి మీద అని కొంతమంది ప్రశ్నిస్తారు. మంచి ప్రశ్నే అది. తేడా ఏమిటంటే, బెంగళూరు IT కేంద్రంగా మారిన విధానము, హైదరాబాద్ IT సెంటర్గా మారిన విధానము వేరువేరు. ఈ విషయాన్ని నేను చెప్పలేదు, ఆర్ చంద్రశేఖర్ అని చెప్పి ఆయన ఫస్ట్ IT secretary ఏపీకి, తర్వాత కేంద్ర ప్రభుత్వంలో కూడా IT సెక్రటరీగా పనిచేశాడు. ఇక్కడ వచ్చిన అనుభవంతో తొంభైవ దశకంలో ఆయన ఏమన్నాడంటే, Bengaluru happened, Hyderabad was made to happen.
అంటే IT రంగంలో బెంగళూరు ఆర్గానిక్గా డెవలప్ అయింది. బెంగళూరులో అప్పటికి కొంత ఈకో సిస్టమ్ ఉంది, అక్కడ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, వాటి నుంచి వచ్చిన వాళ్ళు నెమ్మది నెమ్మదిగా పెట్టారు. వాళ్ళు ఆల్రెడీ కొంతమంది అమెరికాలో పనిచేశారు, అట్లాంటి వాళ్ళంతా వచ్చి ఇక్కడ స్టార్ట్ చేశారు. నెమ్మది నెమ్మదిగా ఆర్గానిక్గా పెరిగింది. వేరేజ్ హైదరాబాద్ అట్లా కాదు. Hyderabad was made to happen అని అన్నాడు ఆర్ చంద్రశేఖర్ గారు. హైదరాబాద్ని వెనకుండి ఒకళ్ళు దాన్ని అభివృద్ధి చేశారు IT కేంద్రంగా. ఎవరు చేసింది? చంద్రబాబు నాయుడు. అది తేడా. ఇక నెక్స్ట్ ఇంకా చాలా భారీ ఎత్తున పెట్టుబడులు ప్రకటించారు. ఈ state investment promotion board meeting అయింది, టెన్త్ మీటింగు రెండు రోజుల కిందట. ముప్పై సంస్థల ఏర్పాటుకి ఆమోదం తెలిపారు. అందులో చాలా మంచి సంస్థలు అన్నీ కూడా. యాభై మూడు వేల తొమ్మిది వందల ఇరవై రెండు కోట్ల రూపాయల పెట్టుబడులు, ఎనభై మూడు వేల మందికి పైగా ఉపాధి. మామూలు విషయం కాదు. టీసీఎస్లో రెండు వేలు ఉద్యోగాలు ఇమ్మీడియట్గా, సమీప భవిష్యత్తులో ఆరు నుంచి ఏడు వేల ఉద్యోగాలు. అలాగే ఈ గూగుల్ డేటా సెంటర్లో కూడా భారీ ఎత్తున ఉద్యోగాలు ఉంటాయి. ఇప్పుడు ఎస్ఐపిబి ఆమోదించినటువంటి ఈ పరిశ్రమల్లో ఎనభై మూడు వేలకు పైగా ఉద్యోగాలు ఉంటాయని చెప్తున్నారు. అన్నీ మంచి కంపెనీలు యాక్చువల్గా. ఎస్పెషల్లీ రెన్యూవబుల్ ఎనర్జీ సెక్టర్లో చాలా అట్రాక్ట్ చేస్తున్నారు. ఇది కూడా చాలా కొత్త రంగం. ప్రపంచవ్యాప్తంగా ఈ రంగం ఇప్పుడే అభివృద్ధి చెందుతోంది. అందులో ఏపీ చాలా ముందుండబోతోంది, అది చెప్పుకోవాల్సిన విషయం. ఇందులో రెండు నవయుగ వాళ్లే పెడుతున్నారు. నవయుగ ఇంజనీరింగు, చింతా గ్రీన్ ఎనర్జీ రెండు వాళ్ళవే. రెండు కలిపి ముప్పై వేల కోట్ల రూపాయలకి పైగా పెడుతున్నారు. ఆ రెండు కాకుండా ఇంకా చాలా రెన్యూబుల్ ఎనర్జీ సెక్టర్లో ఉన్నాయి. ట్రెడిషనల్ ఇండస్ట్రీస్ కూడా ఉన్నాయి. Apollo tyres, IFFCO Kisan SEZ, A C international, Adani Wilmar ఇట్లాంటివి. చెప్పుకోదగ్గది ఏంటంటే హిందాల్కో ఇండస్ట్రీస్ కుప్పంలో పెడుతోంది. దీని ప్రత్యేకత ఏమిటంటే ఐఫోన్ యొక్క ఛాసీ అంటారు, పైన మనం చూసేటువంటి ఆ కేసింగ్ ఇదంతా కూడా, అది తయారు చేయడం కోసం హిందాల్కో వాళ్ళకి ఒక కాంట్రాక్ట్ ఉంది ఐఫోన్ నుంచి. ఆ పరిశ్రమ తీసుకెళ్ళి కుప్పంలో పెడుతున్నారు. ఐదు వందల ఎనభై ఆరు కోట్ల రూపాయల పెట్టుబడి అట, ఆరు వందల పదమూడు ఉద్యోగాలట. యాపిల్ లాంటి కంపెనీ, ఐఫోన్ లాంటి కంపెనీ కుప్పంలో తనకు కావాల్సినటువంటి ఒక ముఖ్యమైన యాక్సెసరీని తయారు చేయడానికి ఎంపిక చేసుకోవడం అంటే మామూలు విషయం కాదు అది. మరొకటి చాలా ఆసక్తికరంగా అనిపించింది నాకు ఇక్కడున్న కంపెనీస్లో, స్కైరూట్ ఏరోస్పేస్ అని తిరుపతిలో పెడుతున్నారట. ఏరోస్పేస్ రంగాన్ని కూడా డెవలప్ చేయాలనేది చంద్రబాబు నాయుడు ఆలోచన. ఈ రంగంలో ఈ మధ్యకాలంలో తెలుగు వాళ్ళు బాగా వస్తున్నారు. ఈ స్కైరూట్ ఏరోస్పేస్ హైదరాబాద్లో ఉన్నది.
తెలుగు వాళ్లే పెట్టారు, తెలుగు యువకులు. ఐఐటి ఖరగ్పూర్ యువకుడు ఒకతను, అలాగే మరొక యువకుడు, ఇద్దరు కలిసి పెట్టారు. ఇది కూడా చాలా కటింగ్ ఎడ్జ్ టెక్నాలజీలో పనిచేస్తారు అంతరిక్షంలో. వీళ్ళు నాలుగు వందల కోట్ల రూపాయలు పెట్టుబడి పెడుతున్నారు, మూడు వందల మందికి ఉపాధి కల్పిస్తారు. సో వాళ్ళకి ఇచ్చారు. ఇటువంటి వాళ్ళని ఎక్కువ ఎంకరేజ్ చేయాలి యాక్చువల్గా, ఎందుకంటే ఇది లోకల్ టాలెంట్, లిటరల్గా స్థానికులు తెలుగు వాళ్ళు, వాళ్ళకి ఎక్కువ అనుబంధం ఉంటుంది. హైదరాబాద్లో పెట్టడమే గొప్ప, ఇప్పుడు తిరుపతిలో పెట్టడానికి ముందుకొచ్చారు. అందుకు ప్రభుత్వం వాళ్ళకి అప్రూవల్ ఇచ్చింది. సో ఈ విధంగా చాలా కంపెనీస్ లిస్ట్ ఉన్నది. ఇన్ని డైవర్సిఫైడ్ రంగాల్లో పరిశ్రమలను ఆకర్షించినందుకు ఈ ప్రభుత్వాన్ని అభినందించాలి. అయితే చివరగా ఒక మాట చెప్పాలి, ఇది కొంతమంది పాయింట్అవుట్ చేశారు యాక్చువల్గా. అదేంటంటే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు తండ్రి కొడుకులు ఇద్దరూ కూడా ఏపీకి పరిశ్రమలు తీసుకొస్తున్నారు, బాగానే ఉంది, పెట్టుబడులు తీసుకొస్తున్నారు, బాగానే ఉంది, ఉపాధి పెంచుతున్నారు, బాగానే ఉంది, కానీ మధ్య కోస్తా ప్రాంతాన్ని పట్టించుకోవడం లేదు అని. ఇప్పుడు వస్తున్న పరిశ్రమలన్నీ కూడా అటు Rayalaseema, ఇటువైపు ఉత్తరాంధ్ర, ఈ రెండు ప్రాంతాల్లోనే వస్తున్నాయి. ఇప్పుడు ఎస్ఐపిబి అప్రూవల్స్ ఇచ్చిందని చెప్పాను ముప్పై పరిశ్రమలకి, అవన్నీ దాదాపుగా ఉత్తరాంధ్ర, Rayalaseema కే పరిమితం. మధ్య ఆంధ్రాలో, కోస్తా ఆంధ్రాలో ఎక్కడా లేవు. మీకు కొన్ని చదివి వినిపిస్తాను నేను. మదర్ డైరీ లిమిటెడ్ చిత్తూరు జిల్లా, ఏసీ ఇంటర్నేషనల్ లిమిటెడ్ చిత్తూరు జిల్లా, అపోలో టైర్స్ చిత్తూరు జిల్లా, Skyroot Aerospace Tirupati, H F C L Madakasira, Varaha Aqua Farms Anakapalli, J Kumar Infra Projects Visakhapatnam, Elib సంస్థ Chittoor, IFFCO Kisan SEZ Nellore, Dhirubhai Ambani Green Tech Park Krishnapatnam, Encom Vizag hotel Bhogapuram, Manjeera hospitality ఒకటి అమరావతి, కోస్తా ఆంధ్రలో కనిపించింది అదొకటే. అది కూడా ఒక హోటల్ అనమాట. మంజీరా హాస్పిటాలిటీ అంటే ఒక హోటల్ అమరావతిలో. Venkateswara lodge Mantralayam, Solar Energy Corporation of India Kolimigundla Nandyal జిల్లా, Solar Energy Corporation of India Ramagiri, Serentica Renewables Anantapuram, Serentica Renewables Kurnool, Hexa Energy Kadapa, Refex Solar Sathya Sai జిల్లా, Bright Future Power Anantapuram, Navayuga Engineering Paderu, Chinta Green Kadapa, Syrma Technology Naidupeta, Hindalco Industries Kuppam, Balaji Action Bill Anakapalli, Adani Wilmar Limited Nellore జిల్లా, పట్టాభి ఆగ్రో ఫుడ్స్ కాకినాడ. రెండు చిన్న చిన్నవి, ఒకటి అమరావతిలో, ఒకటి కాకినాడలో. మిగతావన్నీ అటు ఉత్తరాంధ్రలో కానీ ఇటు Rayalaseema లో కానీ ఉన్నాయి.
ఈ విషయంలో బహుశా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కొంచెం ఒక స్టెప్ వెనక్కి వేసి ఆలోచించాలి. ఉత్తరాంధ్రకి, Rayalaseema కి భారీ ఎత్తున పరిశ్రమలు వస్తే రాష్ట్రానికే లాభం, అందులో ఏమి డౌట్ లేదు. అయితే చాలా కాలంగా కోస్తా ఆంధ్ర జిల్లాలను అసలు పట్టించుకోవడం వల్ల తూర్పుగోదావరి జిల్లా నుంచి మొదలుకొని ప్రకాశం జిల్లా వరకు ఉమ్మడి జిల్లాలు, అక్కడ అసలు ఇండస్ట్రీసే రావడం వల్ల, పెట్టుబడులే రావడం వల్ల, ఉద్యోగాలే కల్పించబడడం వల్ల ఇది చాలా ప్రమాదకరం. ఎంతసేపటికే Rayalaseema వాళ్ళు, ఉత్తరాంధ్ర వాళ్ళు ఎప్పుడు ఏదో కంప్లైంట్ చేస్తూ ఉంటారు కాబట్టి, గ్రీవెన్సెస్ చెప్తూ ఉంటారు కాబట్టి అక్కడే అన్నీ పెట్టాలి అని చెప్పి అనుకోవడం కరెక్ట్ కాదు. కోస్తా ఆంధ్రలో చాలా కాలం నుంచి పారిశ్రామికీకరణ చాలా తక్కువగా ఉన్నది. కోస్తాంధ్ర చాలా డెవలప్ అయిపోయింది అని చెప్పి ఒక అబద్ధపు ప్రచారాన్ని బాగా చేయగలిగారు చాలామంది తెలంగాణ ఉద్యమ కాలం నుంచి కూడా. అది ఇప్పటికీ కంటిన్యూ అవుతోంది ఆ రాంగ్ పర్సెప్షను. దానివల్ల ఎంతసేపటికి ఇండస్ట్రీస్ వస్తే అటు ఉత్తరాంధ్రలో వైజాగ్ చుట్టుపక్కల, లేకపోతే ఇటు Rayalaseema జిల్లాల్లో పెట్టాలి అనే దృష్టి ఎక్కువైపోయింది. దీన్ని సరిదిద్దుకోవాల్సిన అవసరం చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి ఉన్నది.